ఈ కుక్క సోషల్ మీడియాలో ఎందుకు ఫేమస్ అయింది? ఈ కుక్క పేరు చాంగ్మో, అంటే చైనీస్ లో పొడవైన జుట్టు అని అర్థం. 2021లో జన్మించాడు, అంటే ఇప్పటికి సుమారు 4 సంవత్సరాలు. ఈ కుక్క యజమాని ఒక రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోయాడు. ఆ తర్వాత 3-4 నెలల వయసు ఉన్నప్పుడు ఈ కుక్కను కొంతమంది స్థానికులు అక్కడ చైనాలోని హబీ ప్రావిన్స్ లో ఉండే ఒక చిన్న పల్లెటూరులో ఉండే ఒక డాగ్ షెల్టర్ కి తీసుకుని వచ్చారు. ఈ డాగ్ షెల్టర్ కు వచ్చాక ఈ కుక్క పేరుని కింగ్ చార్లెస్ గా పెట్టారు. ఈ డాగ్ షెల్టర్ లో ఈ కింగ్ చార్లెస్ గాడు చాలా కష్టాలు పడ్డాడు. అప్పటిదాకా తన యజమాని ఇంట్లో చాలా సంతోషంగా ఉన్న ఈ కుక్క ఒక కుక్కల ప్రపంచంలోకి వచ్చేసి అక్కడ సాటి కుక్కలు కరిచేవి, బెదిరించేవి. అలా కొన్ని సంవత్సరాలు డాగ్ షెల్టర్ లో ఉంటూ తనని తాను కేజీఎఫ్ లో హీరోలాగా మలుచుకుంటూ వచ్చాడు. అక్కడున్న కుక్కలకి నాయకుడయ్యాడు. ఇక్కడ ఉండే పెద్ద పెద్ద కుక్కలు కూడా ఈ కింగ్ చార్లెస్ అనే కుక్కను చూస్తే వెంటనే నేల మీద పడుకుని పోయి నేను నీకు సరెండర్ అయిపోతున్నాను, నన్ను ఏం చేయకు అని ప్రాధేయపడుతున్నట్టుగా ఉంటుంది. రెండు కుక్కల మధ్య గొడవ జరుగుతుంటే వెంటనే అక్కడికి కింగ్ చార్లెస్ అనే కుక్క వచ్చి అక్కడ సమస్యకు ప్రధానమైన కుక్క ఏదో కనిపెట్టి ఎక్కువగా అరుస్తున్న కుక్క ఏదో చూసి వెంటనే ఆ కుక్కను కంట్రోల్లోకి తెచ్చేసుకుంటుంది. అలా ఈ డాగ్ షెల్టర్ లో అత్యంత ప్రమాదకరమైన కుక్కలైనటువంటి విక్, ఓరియో, ట్రైంట్, రాకీ, థ్రోన్ అని ఈ కుక్కలను ఎదిరించి ఈ డాగ్ సామ్రాజ్యాన్ని కైవసం చేసుకుంది. అలా ఈ డాగ్ షెల్టర్ లో ఉన్న కుక్కల మొత్తాన్ని కూడా క్రమశిక్షణలో పెట్టేది, అన్యాయం జరగనిచ్చేది కాదు. దీంతో ఆ డాగ్ షెల్టర్ ఓనర్ కూడా ఈ కింగ్ చార్లెస్ అనే కుక్కకి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చాడు. ఒక రోజు ఈ డాగ్ షెల్టర్ లోకి ఒక కరుడుగట్టిన క్రైమ్ చేసే కుక్క వచ్చిందని తెలిసింది. ఈ విషయం తెలిసిన వెంటనే ఈ కింగ్ చార్లెస్ తన ఫ్రెండ్ తో డైరెక్ట్ గా క్రైమ్ చేసే కుక్క దగ్గరికి వెళ్ళిపోయాడు. కింగ్ చార్లెస్ ని చూసి క్రైమ్ కుక్క ఎలా దడుచుకుందో చూడండి. కేవలం కంటి చూపుతో అక్కడ ఉన్న కుక్కలను కూడా కంట్రోల్ చేయగలడు. కానీ అనుకోకుండా ఒక రోజు ఈ కింగ్ చార్లెస్ గారికి ఒక యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ లో కింగ్ చార్లెస్ మరణించాడు అనే విషయం తెలిసి చాలా మంది సోషల్ మీడియాలో బాధపడుతూ రిప్ కింగ్ చార్లెస్ అంటూ పోస్టులు కూడా పెట్టారు. అందరూ కింగ్ చార్లెస్ చనిపోయింది అనుకున్నారు. నేను కూడా ఈ వీడియో చేసే ముందు అదే అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది కింగ్ is alive అని. నిజానికి చైనాలో కుక్క మీట్ని ఎక్కువగా తింటారు. అలాగే ఇక్కడ జంతు ప్రేమికులు కూడా ఉంటారు. ఇలా రోడ్ల మీదకి కుక్కలు వెళ్తే వాటిని అక్కడ మాఫియా వాళ్ళు పట్టేసుకుని మార్కెట్ ని తీసుకెళ్లి చక్కగా సూప్ లో వండేసుకుని తినేస్తారు. అందుకే డాగ్ షెల్టర్ ఓనర్ అయినటువంటి బియర్డ్ అంకుల్ అనే అతను కూడా ఇలా డాగ్స్ ని బయటికి వెళ్ళనీయకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. త్వరలో కింగ్ చార్లెస్ మీద సినిమాలు, కార్టూన్లు కూడా రావచ్చు. మరి మీరు కూడా ఇలాంటి కింగ్ చార్లెస్ లాంటి కుక్కలు మీ ఏరియాలో చూసే ఉంటారు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.